కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో ఇళ్ల స్థలాల విషయంలో ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ప్రోద్బలంతో తక్కువ రేటు ఉన్న భూమిని ఎక్కువ రేటుకి కొనుగోలు చేయడం జరిగిందని జేబీంరావు భారత్ పార్టీ కాకినాడ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ Bunga Satish Kumar పేర్కొన్నారు. మంగళవారం జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు.
పేదల ఇళ్ల కోసం ఊరికి దూరంగా నివాసయోగ్యం కాని ముంపు ప్రాంతాలలో ప్రజలు ఇష్టంతో సంబంధం లేకుండా స్థలం కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు ఆ స్థలమే ప్రజలకు చూపించకుండా పట్టాలిచ్చి ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించడం ప్రజల్ని మోసం చేయటమేనని తెలిపారు. ఎలక్షన్లో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న ప్రయత్నమేనని, ప్రజలు మోసపోవద్దని, ఈ స్థలాల విషయంలో ఎమ్మెల్యేలు వాళ్ల స్వార్థంలో భాగంగా కొనుగోలు చేశారని తెలిపారు. ప్రజల్లో ఇళ్ల స్థలాలపై పూర్తిగా వ్యతిరేకత ఉందని, ఎక్కువ విలువ చేసే స్థలాన్ని వైసీపీ ప్రభుత్వ కార్యకర్తలకు కట్టబెట్టి మిగతా వాటిని ఊరికి చివరన నెట్టివేశారని, ఇది ముమ్మాటికి కుల వివక్షతని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇళ్ల స్థలం ఇచ్చి మేమే కట్టిస్తామని చెప్పి ఇప్పుడు మొండి చేయి చూపించిందని, స్థలాలు చూపించకుండా పట్టాలను చేతబట్టి రిజిస్ట్రేషన్ చేయటం విడ్డూరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఎలక్షన్లో భాగంగా చేస్తున్న ప్రక్రియ అని విమర్శించారు. దీనిని ప్రజలు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు.
గతంలో వైసీపీ ప్రభుత్వం ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మాయమాటలు చెప్పి మసిపూసి మారేడుకాయ చేస్తూనే ఉంది. అలాగే కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో ఇళ్ల స్థలాల విషయంలో కూడా భారీ కుంభకోణం జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కువ రేటు కొనుగోలు చేసి తక్కువ రేటు ఉన్న భూమిని ఎక్కువ రేటు కొనుగోలు చేసి ప్రజలకి మభ్యపెట్టి అక్కడ కొనుగోలు చేసిన విషయంలో అవకతవకలు ఏర్పడ్డాయని చెప్పేసి మేము గతంలో కూడా అనేక మార్లు చెప్పడం జరిగింది. అయినా కానీ ప్రజల యొక్క మన్ననలు తీసుకోకుండా, ప్రజల యొక్క ఇష్టంతో సంబంధం లేకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు పర్వత ప్రసాద్ గారు కూడా కుమ్మక్కయ్యి అధిక కుంభకోణం చేశారని అవకతవకలు ఏర్పడ్డాయని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మరి ఎందుకు పనికిరాని భూమిని కొని ప్రజలకి కట్టబెట్టి ఎక్కడో ఊరికి చివరన దాదాపు 2-3 కిలోమీటర్ల దూరంలో నివాసయోగ్యం కాని భూమిని కొని ప్రజలకు కట్టబెట్టే పరిస్థితి ఏర్పడింది. వైసీపీ కార్యకర్తలకేమో ఊరికి ఆనుకుని ఒక 50 ఇళ్ళు వరకు ఇవ్వడం జరిగింది. మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళని ఊరికి చివరనే నివాసయోగ్యం కాని ముంపు గ్రామంలో, ముంపు ప్రాంతంలో ఆ యొక్క స్థలాలను కేటాయించి ఇప్పటికీ కూడా స్థలాలు చూపించకుండా మభ్యపెట్టి ఈ రోజుని కొత్తగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ అని చెప్పేసి ఎంతకాలం ఇలా వైసీపీ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తూ వస్తుందని చెప్పేసి ఈ మాయ మాటలు నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియలో భాగంగానే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ తీసుకొచ్చారని ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.